నమస్కారం అండి. నేను ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపో మేనేజర్ని. ఈ సంవత్సరం మహా కుంభమేళ ప్రారంభమైన సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపో నుండి 1-2-2025న ప్రత్యేక బస్సు బయలుదేరుతుంది. ఈ 1వ తారీఖున బయలుదేరిన బస్సు 7వ తారీఖున వస్తుందండి. 7 రోజుల యాత్ర. ప్రతి 12 సంవత్సరాలకి జరిగే ఈ కుంభమేళ ఇప్పుడు మహాకుంభమేళాగా జరుగుతుందండి. ప్రతి 144 సంవత్సరాలకి ఒకసారి మహాకుంభమేళ జరుగుతుంది. ఈ మహాకుంభమేళాకి భక్తులు విశేష ఆదరణ ఉన్న కారణంగా మేము 1వ తారీఖుని బస్సు ప్రారంభించడం జరిగింది. అప్పుడే మాకు 24 టికెట్ల వరకు అయిపోయినాయండి. మళ్ళీ మేము 12వ తారీఖుని రెండవ బస్సు పెడతాము. కాబట్టి ప్రయాణికులందరూ మా ఆర్టీసీ కొవ్వూరు డిపోని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారంతో 10,000 రూపాయలండి టికెట్ ధర. కాబట్టి ప్రయాణికులందరూ మమ్మల్ని విశేషంగా ఈ భక్తులు ఆదరిస్తున్న కారణంగా మేము మరింత ముందుకు వెళ్ళడానికి ఇలాగ మహాకుంభు పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఈ బస్సును ఉపయోగించుకుని మా ఆర్టీసీని ఆదరించవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు. ఈ కుంభమేళాలో భక్తులు ఎవరు తప్పిపోవడానికి అవకాశం లేకుండా ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చండి. బస్ బయలుదేరేటప్పుడు అందరితోటి ఆ యాప్ని డౌన్లోడ్ చేపిస్తాము. ఆ యాప్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. WHATS what's 3 words WORDS అనే యాప్ ఉందండి. ఈ యాప్ ద్వారా ఎవరు ఎక్కడున్నా సరే ఒకే చోటకి అందరూ చేరడానికి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి భక్తులు మిస్ అయ్యే అవకాశం లేదు.